అందరికీ నమస్కారం. నేను మీ svm telugu media వెంకట్రావుని. ముందుగా మన ఛానల్లోకి విచ్చేసిన మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు మార్కాపురం పట్టణంలో స్వయంభూగా వెలసినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా తేదీ ఇరవై నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జరిగినటువంటి తిరునాళ్ళను, అక్కడ ప్రభలను షూట్ చేసి మీకు అందిస్తున్నాను. దయచేసి వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నాం కదా, ఇదే lakshmi chennakesava swamy ఆలయ గోపురం. ఈ ఆలయానికి మరియు మార్కాపురం పట్టణానికి ఒక పెద్ద చరిత్రే ఉంది. అది చెప్పుకుంటూ పోతే మనకు చాలా టైం పడుతుంది. అందుకని ఒక రెండు ముక్కల్లో చెప్పుకుందాం. మార్కాపురం పట్టణాన్ని కృతాయుగంలో గజారణ్యంగాను, త్రేతాయుగంలో మాధవీపురంగాను, ద్వాపరయుగంలో స్వర్గ సోపానంగాను అని పిలిచేవారని అంటుంటారు. చెన్నకేశవ స్వామి కృతాయుగంలోనే స్వయంభూగా వెలిసినట్లు మార్కండేయ మహర్షి వారి గజారణ్య సమీక్ష ద్వారా తెలుపబడింది. ఎందుకంటే అక్కడ ముని పొంగవులను, ఋషులను ఒక రాక్షసుడు వేధిస్తూ ఉంటే వాళ్ళందరినీ కాపాడటం కోసం మార్కండేయ మహర్షి పరమశివుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు పరమశివుడు విష్ణుమూర్తిని ప్రార్థించమని మహర్షికి చెప్పగా మహర్షి విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు. తన ప్రార్థన ఆలకించిన విష్ణుమూర్తి తన దివ్య దృష్టితోటి రాక్షసుడికి సర్పగండం ఉందని చెప్పి తెలుసుకొని ఆదిశేషుని ఆ రాక్షసుని సంహరించమని ఆదేశిస్తాడు. ఆదిశేషుడు ఆ రాక్షసుని సంహరించగా మహర్షి సంతోషించి మా బాధలు తీర్చే స్వయంభువుగా ఇక్కడ వెలయమని కోరగా వెలిసినటువంటి పుణ్యక్షేత్రమే ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం. ఆలయాన్ని మారిక అనే భక్తుడు నిర్మించాడు కాబట్టి ఆ విధంగా మార్కాపురం పేరు ఏర్పడింది. ఇప్పుడు మనం తిరునాళ్ళ గురించి మాట్లాడుకుందాం. చూశారు కదా భరతనాట్యం, ఆలయం లోపల ఏర్పాటు చేసినటువంటి భరతనాట్యాన్ని మనం చూసాము. అదిగో ఆంజనేయ స్వామి వారు. ఇక్కడ చెన్నకేశవ స్వామి ఆలయంలో పగలు కళ్యాణం కూడా జరిగింది. అది మనం షూట్ చేయలేకపోయాము, దయచేసి మన్నించండి. అయితే మాత్రం స్వామివారి నాలుగు వీధులు కూడా జనంతో భక్తులతోటి కిటకిటలాడిపోయాయి. ఎటు చూసినా, ఏ వీధిలో చూసినా జనమే, ఏ వీధిలో చూసినా జనమే. ఆలయానికి చేసినటువంటి విద్యుత్ దీపాలంకరణ చాలా అద్భుతంగా అనిపించింది. ఇంతకుముందు మీరు అలంకరణ అంతా చూశారు కదా. ఇక మనము ప్రభల దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రభలపై జరిగే ప్రోగ్రాం గురించి మాట్లాడుకుందాం. ఇది జనసేన పార్టీ ప్రభ, ఇది వైసీపీ పార్టీ ప్రభ, ఇది టీడీపీ పార్టీకి సంబంధించిన ప్రభ. ముందుగా జనసేన పార్టీ ప్రభ దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ని మనం ఒకసారి చూద్దాం.
బావేశ్వర పాల్కోవా లాగించరా బజారెల్లే అమ్మా.
ఇంతకంటే ప్లే చేస్తే కాపీరైట్ వస్తుంది, దయచేసి మన్నించండి. ఎక్కడ చూసినా కూడా చాలా అద్భుతమైన dance ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. మూడు ప్రభల మీద కూడా చాలా అద్భుతంగా అనిపించింది. ప్రభల ముందు మాత్రం ఏ వీధిలో పెట్టినా కూడా కిటకిటలాడిపోయారు జనం. ఎక్కడ కూడా ఎటు చూసినా జనమే, చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా జనం. ప్రతి ప్రభ దగ్గర కూడా ఒక ఒక ప్రభ కంటే ఇంకో ప్రభ కాడికి ఎక్కువ, ఆ ప్రభ కంటే ఇంకో ప్రభ కాడికి ఎక్కువ అన్నట్లుగా వచ్చారు. ప్రతి ప్రభ కాడికి తిరుగుతూనే ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. ప్రతి ఒక్క ప్రభ కాడ చూస్తున్నారుగా ఎంతమంది జనం ఉన్నారు. వీధులు మొత్తం కిక్కిరిసే విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రభ దగ్గర జనమే, ఏ ప్రభ కాడైనా కూడా జనమే ప్రతి ప్రభ దగ్గర. ఇప్పుడు మనము వైఎస్ఆర్ పార్టీ ప్రభ దగ్గరికి వెళ్ళి ఆ ప్రభపై ప్రోగ్రామ్ని మనం కూడా ఒకసారి చూద్దాం. అదిగో చూడండి, ఇక్కడ కూడా చాలా చక్కనైన ప్రదర్శన చేశారు. డ్యాన్సర్లు కానీ అక్కడికి వచ్చిన సింగర్స్ కానీ చాలా చక్కనైన అద్భుతమైన ప్రదర్శన చేశారు. డ్యాన్సర్లు కూడా చాలా అద్భుతంగా dance వేశారు. ఆ dance కూడా ఒకసారి మనం చూద్దాము. చూడండి ఒకసారి.
చీకటైనా ఆపగలదా వచ్చే కలల్ని వద్దని పిరికి పడదా తప్పగలదా ఉరకలేస్తున్న.
ఇక్కడ కూడా డ్యాన్సర్లు చాలా చక్కగా వేశారు. చూశారు కదా, అక్కడ స్టేజీ పైన వాళ్ళు సింగర్సు, ఇక్కడ కూడా జబర్దస్త్ టీము కొంతమంది వచ్చారని చెప్పారు. అది మనం చూడలేదు. చూశారుగా జనం ఎంత కోలాహలంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా జనమే. ప్రతి ఒక్క చోట కూడా, ప్రతి ఒక్క ప్రభ ముందు కూడా జనం నిలబడిపోయి ఉన్నారు. చూస్తూ ఉన్నారు కదా మీరు, చూడండి ఒకసారి. ఎక్కడ కూడా కనుచూపు మేర జనం, ఎటు చూసినా జనం, ఏ వీధి నిండా అయినా జనమే. ఇప్పుడు మనము టీడీపీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రభ దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు చూస్తున్న జనం మొత్తం కూడా వైసీపీ పార్టీ ముందు నిలబడి ఉన్న జనం. ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ ప్రభ దగ్గరికి వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇదే తెలుగుదేశం పార్టీ ప్రభ. ఈ ప్రభ ముందు కూడా భారీగా జనం వచ్చారు. ఇక్కడ కూడా చాలా అద్భుతమైన డాన్సర్లు ఉన్నారు. ఆ dance కూడా ఒకసారి చూద్దాం. చూసాం కదా, ఇక్కడ కూడా చాలా అద్భుతంగా dance చేశారు. ఇక్కడ కూడా చూడండి జనం, కనుచూపు మేర జనం, ఎటు చూసిన జనం, ఎంత కోలాహలంగా ఉన్నారు చూడండి వచ్చిన జనం. ఇప్పుడు మనం అక్కడ స్టేజీలు కట్టి రెండు harichandra natakalu, రెండు బ్రహ్మంగారి natakalu, మరొక నాటకము, మొత్తం ఐదు natakalu ఉన్నాయి. అవి కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక చూడండి మీరే.
పోదాము చేకూరు పోదాములై మాత.
సాగిరా స్థిరమై సంపదలల్ల వెంట ఒక రీతి సాగిరా. దేనికి ఈ సరికి ఏ పాటు విధి అవశ్య ప్రాప్తంబు అద్దాని నవ్వరు చొప్పించగలరు. ఉన్నవాడవని ఉన్నవాడవని ఏదో.
చూశారు కదా, మళ్ళీ మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఇంతవరకు చూసిన మీకు ధన్యవాదాలు.